ఈరోజు మొత్తం కచరా కచరా అయిపోయింది మార్కెట్ మొత్తము. ఎంత ఇది అయిపోయిందంటే అంత ఇది ఉంది. ఈ బ్యాచ్ వచ్చేసి యాభై పిల్లలు ఇవి. సో యాభై పిల్లల బ్యాచ్ తీసి బేరం చేయాలనేసి, మొత్తం కట్ట మీద తీసుకోవాలనేసి ఇట్లా రకరకాలుగా వంద సార్లుగా వంద బేరాలు అనేది చేసాం దీనికి. సో ఫైనల్గా మేమే కొనాల్సి వచ్చింది ఇది వచ్చేటప్పటికి ఫైనల్గా లాస్ట్లో. సో వెనకాల బ్యాచ్ వచ్చి ఇది ఎందుకు అంతసేపు ఆగిపోయిందంటే వెనకాల బ్యాచ్ వచ్చేసి పెద్ద పిల్లలు ఉన్నాయి, ముందర బ్యాచ్లో వచ్చేసి చిన్న పిల్లలు ఉన్నాయి. సో మేము పెద్ద పిల్లలు, వాళ్ళు పెద్ద పిల్లలు చూపిస్తున్నారు, ఉండు నేను అమ్మేవాళ్ళు ఈ పెద్ద పిల్లలు చూపిస్తున్నారు, మేమేమనంటే ఆ చిన్న పిల్లలు చూపిస్తున్నాం. వాళ్లకు మనకు ధర తెగల అసలు అది. సో ఫైనల్గా నేను కొనిచ్చిన పిల్ల నాకే సాటిస్ఫాక్షన్ లేదు. ఇది ఓపెన్గా చెప్పాలంటే నేను కొనిచ్చాను కానీ నాకే సాటిస్ఫాక్షన్ లేదు ధర. ఎందుకంటే మనం పొద్దుటి నుంచి నిలబడి ఉన్న ధర వేరు, ఫైనల్గా కొన్న ధర వేరు ఇది. సో అది కూడా ఎందుకు జరిగిందంటే ఓపెన్గానే చెప్తున్నాను, ఒకరికి నలుగురు వచ్చి నిలబడిపోయినారు పక్కన, ఒకటికి నలుగురు వచ్చి నిలబడిపోయి ఈ పిల్ల కొనండి, ఆ పిల్ల కొనండి, ఇలా కొనండి, అలా కొనండి అనేసి ధర పెట్టేశారు దీనికి. సో మేము అనుకునేది పన్నెండు వేలకు నిలబడ్డాం. పన్నెండు కాడి నుంచి రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఆరు వందలు కాడ వచ్చి నిలబడిపోయినాం. ఇంక ఫైనల్గా తొమ్మిది వందలకు అయింది ఇది. సో నేను తీసిచ్చినా కానీ నాకు సాటిస్ఫాక్షన్ అనేది లేదు ఈ పిల్ల వల్ల. సో పిల్ల కౌంట్ జరుగుతుంది అక్కడ, ఒకసారి వెళ్ళి దగ్గర నుంచి చూద్దాం. బండి ఎత్తి నీట్గా పంపించాలా, పెద్ద ఆయన వచ్చున్నాడు ఆయన. సో ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది ఈరోజు. ఈరోజు మార్కెట్లో పరిస్థితి ఎలా ఉందంటే మనం బేరం చేసిన తర్వాత బేరాలు అవుతున్నాయి అన్నమాట. అంటే వీళ్ళు పైకి చెప్తారు నేను తెగ్గొట్టేసి ఇంత ధరకనేసి తీసుకుని వస్తాను, ఆ వంద రూపాయల కాడ రెండు వందల కాడ వేరే వాళ్ళు వచ్చి బేరాలు కొన్నారు. ఈరోజు కొన్న బ్యాచ్లో అలాగే జరిగినాయి. సో మొదట మనం బేరం చేసింది ఈ బ్యాచ్. దీంట్లో పిల్ల వచ్చేసి మూడు నెలల కంటే ఎక్కువ ఉండదు, రెండు నుంచి మూడు నెలల లోపల ఉంటుంది వయసు, రెండు నుంచి మూడు నెలల వయసు ఉంటుంది, అంతకుమించి ఎక్కువ వయసు ఉండదు. లైవ్ వెయిట్ విషయానికి వస్తే పన్నెండు కేజీలు ఉంటుంది లైవ్ వెయిట్. అలాంటి పిల్లలు ఇవి. యాభై ఆరు పిల్లలు ఉంటే ఆరు పిల్లలు తీసేసి పన్నెండు వేలకి నేను బేరం చేశాను. మన వాళ్ళు వస్తే పెద్ద ఆయన ఒక ఆయన వచ్చినారు, అలా బేరం చేశాను. లేదంటే పదిహేను పిల్లలు తీసేసి నలభై ఐదు పిల్లలు తీసుకుంటాను, పన్నెండున్నర పదమూడు లెక్కనైనా అడుగుదామనేసి లెక్కతో ఉన్నాం. కానీ మనం అంతసేపు బేరం చేసిన తర్వాత వేరే వాళ్ళు వచ్చేసి ఒక్క పిల్ల తీసి యాభై ఐదు పిల్లలు తీసుకుంటాం అనేసి పన్నెండు వేలకు బేరం చేసుకున్నారు. ఈ బ్యాచ్లో ఇలా జరిగింది. అవతల పక్క ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా అలాగే జరిగాయి. సో ఇది ట్వెల్వ్ థౌజండ్ पे पेर बिक चुके है भाई, जोड़ा बारह हजार पे बिक चुके है ये, जोड़ा बारह हजार पे बिक चुका है ये। लाइव वेट बारह के जी का लाइव वेट रहता है भाई, ट्वेल्व के जी का लाइव वेट रहता है जानवर।
बारह हज़ार में बिक चुका है अभी। अभी काफ़ी బ్యాచెస్ है ఇద్దరు బిక్నేకే, ఉన్కే भी పూచింగే. సో చాలా వరకు అడిగేస్తున్నాను మార్కెట్లో. ఈరోజు మార్కెట్ ఎలా ఉందంటే పొద్దున్న నుంచి మార్కెట్ లేదు, సడన్గా ఒక అరగంట క్రితం, అంటే ఇప్పుడు టైం ఎంత అయిందో తెలియదు సరిగ్గా, ఒక అరగంట క్రితం నుంచి మార్కెట్ సర్రంటూ అందుకుందన్నమాట. సో ఈ బ్యాచ్ అమ్ముడు పోయేదాకా బేరాలు జరగలేదు. మేము ఇది పన్నెండు వేలకి మాట్లాడాం, దాని తర్వాత బేరం అనేది జరిగింది. ఒకసారి లోపల ఉన్నాయి పిల్లలు మొత్తం చూపిస్తాను. అటు పక్క రెండు బ్యాచ్లు అమ్ముడుపోయి ఉన్నాయి, పద్నాలుగు వేలకు ఒకటి, అవతల పక్క ఒకటి పద్నాలుగు వేల రెండు వందలకు రెండు బ్యాచ్లు అమ్ముడుపోయి ఉన్నాయి. చూపిస్తాను అవి కూడా ఒకసారి. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయింది, సెంటర్లో ఉండే బ్యాచ్, అది కూడా పద్నాలుగు వేలకి అమ్ముడుపోయిందంట. అది ఫార్టీన్ థౌజండ్ మీద రంగు వేసేస్తున్నారు. అది కూడా లైవ్ వెయిట్ పదమూడు పద్నాలుగు కేజీల లైవ్ వెయిట్లో అనేది ఉంటుంది. Thirteen fourteen kgs below live weight కా तेरह या चौदह కేజీ కా లైవ్ వెయిట్ కా జాన్వర్. పద్నాలుగు వేలకు అనేది ఇది అమ్ముడుపోయిందంట ఫార్టీన్ థౌజండ్ మీద. సో ఈరోజు ఇదే పిల్లలు మార్కెట్లో ఇక జూన్ జూలై దాకా ఇవే పిల్లలు వస్తాయి, పెద్ద పిల్లలు అనేటివి రావు. సో అలాంటి పిల్లలు ఒక రెండు మూడు బ్యాచ్లే వచ్చున్నాయి. తమిళనాడు ఇంకా తమిళనాడు నుంచి ఎవరో కాల్ చేస్తున్నారు, ఏం పేరు గుర్తులేదు, ఫోన్ చూస్తే తెలియాలా. సో ఆ పిల్లలు చాలా తక్కువ వస్తున్నాయండి. ఇరవై రెండు వేలు చెప్పినారు ఆ బ్యాచ్ వచ్చేసి, twenty two thousand five hundred. அந்த பெரிய பேட்ச் வந்து twenty two thousand five hundred சொல்லியிருக்கேன் ஜி. அது அந்த ரேஞ்சில் கடை வந்து ಸ್ವಲ್ಪ கம்மியாக தான் வந்திருக்கு மார்க்கெட்டில். இப்போ twenty two thousand five hundred அந்த மாதிரி ப்ரைஸ் இருக்கு. அது இது வந்து ఫార్టీన్ థౌజండ్ முடிஞ்சிச்சு. இது వంద తక్కువ ఫార్టీన్ థౌజండ్ మేళ முடிஞ்சிருக்கு బ్యాచ్ ఉంది. ఫార్టీన్ థర్టీన్ కేజీస్ ఉల్లదా లైవ్ వెయిట్ இருக்கு ఇది. సో వేరే ఆయన తమిళనాడు నుంచి రేపు ఒక రెండు వందల పిల్లలు కావాలనేసి వస్తున్నారు. ఆయన కోసంగా కొద్దిగా తమిళంలో చెప్ చెప్పడం జరుగుతుంది. పదమూడు వేల తొమ్మిది వందలకి ఈ బ్యాచ్ అమ్ముడిపోయింది. పదమూడు కేజీలు పద్నాలుగు కేజీల లైవ్ వెయిట్లో అనేది ఉంది. సో మొత్తం బ్యాచ్ అయిపోయింది. సో అలాంటి బ్యాచ్ ఇదిగో ఇక్కడ ఒకటి, ఇది కూడా అలాగే జరిగిందన్నమాట. దీనికి మనం పదమూడు వేల ఏడు వందల మీద బేరం చేసుకున్నాం. పదిహేనున్నర అన్నారు, పదహారున్నర చెప్పారు. ఇది పదహారున్నర చెప్పేసి పద్నాలుగున్నరకు అడిగారు అనేసి కథలు చెప్పారు. ఫైనల్గా పదమూడు వేల ఏడు వందలకి బేరం చేసుకున్నాం. మనం బేరం చేసిన తర్వాత మధ్యలో వేరే వాళ్ళు దూరేసి దీన్ని కూడా పద్నాలుగు వేల రెండు వందలు కొన్నారు. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఫార్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ పైన. సో దీని లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి అవతలది కొద్దిగా పెద్దవి ఉన్నాయి. ఈ ముందర బ్యాచ్ మొత్తం వచ్చేసి twelve kgs live weight maximum, అంటే పన్నెండు కేజీల లైవ్ వెయిట్లో అనేది పది పన్నెండు కేజీల లైవ్ వెయిట్లో ఈ పిల్ల అనేది ఉంటుంది. సో పెద్ద ఆయన మిస్ చేశాడు, మిస్ చేశాడంటే బ్రతికిపోయాడు ఆయన. పద్నాలుగు వేలు దీనికి ధర పెట్టేశారు. అంటే నా సబ్స్క్రైబర్స్కి ఎలా ఉంటుందంటే, పెద్ద ఆయన పొద్దుటి నుంచి వచ్చి ఎత్తుకుతా ఉన్నాడు పిల్లల కోసంగా, దీనికి పద్నాలుగు వేలు పదమూడు వేల ఎనిమిది వందలు పెట్టేశాడు ఆయన బేరం, నేను లేని టైంలో పెట్టేశాడు. ఇంకా ఫైనల్గా మిస్ అయిపోయింది. మిస్ అవ్వడమే మంచిదైందన్నమాట. ఫార్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ మీద ఈ ముందర బ్యాచ్ ఏదైతే మీరు చూస్తున్నారో పన్నెండు కేజీల కంటే లైవ్ వెయిట్ ఎక్కువ ఉండదు. వెనకాల బ్యాచ్ చూపిస్తాను ఒకసారి నేను మీకు ఎంత ఉన్నా అనేది లైవ్ వెయిట్.